రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన్ ఆర్ హెచ్ వి ఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలుగా Tirupati కి చెందిన రుద్రరాజు శ్రీదేవిరాజు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులుగా రిటైర్డ్ ఆర్మీ సిరిగిరి శంకర్ రాజులను నియమించినట్లు ఆ సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి రాష్ట్ర ఉపాధ్యక్షులు సుకుమార్ రాజు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆధ్వర్యంలో అయోధ్య ప్రధాన కేంద్రంగా ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది రాజుభయ్య, ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్లాచే నియామకం జరిగినట్లు పేర్కొన్నారు. హిందూ సామ్రాజ్యంలో రామరాజ్య స్థాపన కోసం సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మిక భావాలను క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరాలనే సంకల్పంతో శ్రీవారి పాదాల చెంత Tirupati నుంచి శ్రీరామ రథయాత్రను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా రామరాజ్య స్థాపన ఎజెండాగా ఏర్పాటైన ఆర్ హెచ్ వి ఎస్ వేగవంతంగా అడుగులు వేస్తోందన్నారు. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి రాజు, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ రాజు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టే ఈ మహాయజ్ఞంలో తమకు భాగస్వామ్యం కలగడం దైవ సంకల్పంగా భావిస్తూ తమ వంతు శక్తి వంచన లేకుండా ఆర్ హెచ్ వి ఎస్ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా విభాగం శ్రీరామ సేవకులను అతి త్వరలో నియమించనున్నట్లు శ్రీదేవి తెలిపారు. Tirupati నుంచి ప్రారంభమయ్యే శ్రీరామ రథయాత్ర విజయవంతానికి ఇప్పటి నుంచి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. తమకు ఈ బాధ్యత అప్పగించినందుకు జాతీయ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ చంద్ర ద్వివేది రాజుభయ్య, నవీన్ శుక్లా, దక్షిణ భారతదేశ బాధ్యులు కృష్ణకిషోర్, ఏపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సుకుమార్ రాజులకు అభినందనలు తెలియజేశారు.
అలాగే సనాతన ధర్మం గురించి, అలాగే ఇప్పుడు జరుగుతున్న కొన్ని మన హిందూ మతం మీద జరుగుతున్నటువంటి దాడులను కూడా మనం ఖండిస్తూ మన హిందూ సమాజాన్ని, హిందువుల్ని ఇంకా ఎక్కువ కూడా హిందుత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి ఒక్క దగ్గర కూడా మన శ్రీరామచంద్రమూర్తి జెండాని ప్రతి ఇంటిపైన ఎగర వేసే విధంగా మేము దానికి తగినట్టు గ్రామాల్లో కూడా ఈ అవగాహన సదస్సులు కానీ, అలాగే స్టేట్ కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ, అలాగే మండల కమిటీలు కానీ పెట్టి దీన్ని చాలా విస్తృతంగా ప్రచారం చేయాలని మేమందరం భావిస్తున్నాము. అలాగే మార్చిలో ఇక్కడ జరిగే శ్రీరామ రథయాత్ర యోగి ఆదిత్యనాథ్ గారు అలాగే పెద్దలందరూ కూడా విచ్చేస్తారు కాబట్టి మీ ప్రెస్ మీడియా మీ సహకారంతో దీన్ని ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్లాలని మీ వంతు సహకారం కూడా మాకు కావాలి కాబట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈ కమిటీలో నన్ను నియమించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకి ఈ హిందూ సమాజం అనే దాని మీద ఎక్కువ ప్రచారం చేస్తూ ఈ మహిళల్ని కూడా ప్రతి మా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా నియమించేందుకు నియమించేందుకు నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ.
రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను వ్యవహరిస్తున్నాను. దీని కాన్సెప్ట్ ఏమంటే హిందూ భావజాలాలను, ఆధ్యాత్మిక భావాలను, సనాతన ధర్మాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరాలనే సంకల్పంతో ఏర్పాటు చేశారు. మూడు నెలల క్రితం ఏర్పాటు చేశారు. అది అంచెలంచెలుగా ప్రతి చోట, ప్రతి నగరాల్లో, ప్రతి రాష్ట్రాల్లో ఉన్న జరుగుతున్నాయి. మూడు నెలల క్రితం ఇటీవల నిజామాబాద్ జిల్లాలో ప్రోగ్రాం జరిగింది. ఇరవై రెండు రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు విచ్చేశారు. అక్కడ కొంతమంది కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్కి మహిళా అధ్యక్షురాలుగా Tirupati కి చెందిన శ్రీదేవి గారిని సంఘ సంస్కర్త ఆమెని అధ్యక్షురాలుగా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక ప్రక్రియలో భాగంగా ఈ రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది, అలాగే ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్లా వారిద్దరి ఆథరైజేషన్ లెటర్తో పాటు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు, ఐడెంటిటీ కార్డు ఇచ్చారు. Tirupati లో మార్చి నెలలో రథయాత్ర, శ్రీరామ రథయాత్ర ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే శ్రీలంక ప్రధాని, మాల్దీవుల ప్రధాని, అటువంటి ప్రముఖులందరూ కూడా విచ్చేస్తారు. ఈ రథయాత్ర Tirupati లో ప్రారంభమై అయోధ్య వరకు సాగుతుంది. ఈ సాగినప్పుడు Tirupati లో ప్రారంభమయ్యేటప్పుడు ప్రతి ఇంటి మీద శ్రీరామ జెండా ఎగిరే విధంగా చర్యలు చేపడతాం. ఇందులో భాగంగా Tirupati లో చాలామందిని కూడా ఈ సంఘటన ఆర్గనైజేషన్లో నియమించడం జరుగుతుంది.